రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవాలని జిల్లా కలెక్టర్ పి.రంజిత్ బాషా విజ్ఞప్తి చేశారు. శనివారం స్థానిక రెడ్ క్రాస్ సొసైటీ ఆవరణంలో వైద్య ఆరోగ్య శాఖ, రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ప్రపంచ రక్తదాత దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సమాజంలో రక్తదానాన్ని ప్రోత్సహించేందుకు ప్రతి సంవత్సరం జూన్ పద్నాలుగవ తేదీన ప్రపంచ రక్తదాత దినోత్సవంగా జరుపుకుంటామన్నారు. అన్ని దానాల కంటే ప్రాణాలను నిలిపే రక్తదానం చాలా గొప్పదన్నారు. రక్తదానం చేసిన వ్యక్తులను జూన్ పద్నాలుగవ తేదీన ప్రపంచ రక్తదాతల దినోత్సవ సందర్భంగా సన్మానం చేసుకుంటామన్నారు. అదేవిధంగా వారి సేవలకు కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉందన్నారు. రక్తదానం చేయడం ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదన్నారు. ఈ సందర్భంగా పలువురు రక్తదానం చేశారు. వారికి కృతజ్ఞతలు తెలుపుతూ వారికి కలెక్టర్ జిల్లా సర్టిఫికెట్లు అందజేశారు. కార్యక్రమంలో డిఎంహెచ్ఓ డి శాంతికళ, red cross society chairman doctor KG Govind Reddy, red cross society Kurnool district branch treasurer Raghunath Reddy, మాజీ చైర్మన్ శ్రీనివాసులు, కమిటీ మెంబర్లు అరుణ, మధుసూదన, ప్రభాకర్ రెడ్డి, నరసింహ, భీమాశంకర్ రెడ్డి, ఎంజే బాబురాజు, కేవి సుబ్బారెడ్డి, మీనాక్షి, సెక్రటరీ వెంకటకృష్ణుడు, మెడికల్ ఆఫీసర్లు తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల నాలుగు నుంచి ఇది జరుపుకుంటున్నాము. వీళ్ళు W H O in coordination with the Federation of Red Cross తో కలిసి ఈ వరల్డ్ బ్లడ్ డోనార్ డే జరుపుతున్నాం కాబట్టి.
నైన్టీన్ నాట్ వన్లో జన్మించినటువంటి ల్యాండ్, ఇప్పుడు చెప్పారు మనకి డిఎంహెచ్ గారు, కార్ల్ ల్యాండ్ స్టైనర్ అనేటువంటి ఒక శాస్త్రవేత్త ఈ బ్లడ్ గ్రూప్స్ కనుక్కోవడం జరిగింది. సో ఆ తర్వాత ఒక డిసిషన్ తీసుకున్న తర్వాత ఈఎన్ఓ నుంచి, సో ప్రతి ఏటా కూడా జూన్ ఫోర్టీన్త్ని వరల్డ్ బ్లడ్ డోనార్ డేగా మనం అబ్జర్వ్ చేస్తున్నాం. ఇది జనరల్గా ఎందుకు చేస్తామంటే, సో మీకు తెలుసు, రక్తదానము అన్నిటికంటే కూడా జస్ట్ లైక్ ఇదే ప్రాణదానం, అంటే ఒక లైఫ్ని డెఫినెట్గా సేవ్ చేస్తుంది. సో మనం అనుకుంటాం జనరల్గా మనకి రొటీన్గా జరుగుతున్న మెకానికల్ లైఫ్లో దీని ఇంపార్టెన్స్ మనం అంతగా గుర్తించకపోవచ్చు. కానీ ఏదైనా మన మెంబర్స్ కానీ, మన వాళ్ళకి కానీ, మనకు కానీ చిన్న యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ అత్యవసర పరిస్థితుల్లో బ్లడ్ ఎంత ఇంపార్టెంట్ అన్నది అర్థమయ్యే అవకాశం ఉంటుంది. సో దీన్ని గుర్తించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఆ సేవాభావం కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించుకొని ఈరోజు సన్మానం చేసుకోవడానికి, అలాగే సమాజంలో ఈ కల్చర్ని పెంపొందించుకోవడానికి ఈరోజు జూ- ప్రతి ఏటా జూన్ ఫోర్టీన్త్ రోజు ఈ డేని మనం సెలబ్రేట్ చేసుకుంటాం. సో డెఫినెట్గా ఈ సందర్భంగా ఎవరైతే రెగ్యులర్గా బ్లడ్ బ్లడ్ డొనర్స్ ఉన్నారో, అలాగే ఎవరైతే కంటిన్యూస్గా బ్లడ్ డొనేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మనం ఒకసారి సెల్యూట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అందరం కూడా. సో ఇప్పుడు ఏమేజ్ గారు చెప్పినట్టు అది ఒక విధంగా ఆ, ఎ- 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 అది హెల్త్ కూడా మంచిదని చెప్తున్నారు. సో ఇది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. సో దీనివల్ల ఆటోమేటిక్గా బ్లడ్ మళ్ళీ రీజనరేట్ అవుతుంది కాబట్టి పెద్ద ఇష్యూ కూడా ఉండదు. సో హెల్త్ ఇష్యూస్ కూడా ఏమొచ్చే అవకాశం ఉండదు. హెల్త్ ఇంకా మంచిదని చెప్తున్నందుకు అందరూ.